గుడ్ ఫ్రైడే నిజంగా ఈ రోజుకి వద్దనుకుంటే వచ్చేసింది పేరు. మంచి శుక్రవారం, శుభ శుక్రవారం, గుడ్ ఫ్రైడే. అసలు వద్దంటే వచ్చేసింది ఈ రోజుకి ఆయనకి, ఆ రోజుకి మంచి పేరు. గాడిద, గాడిద నడిస్తే ఎవరైనా వస్త్రాలు పరుస్తారండి? గాడిద నడిస్తే వస్త్రాలు పరుస్తారా? పూర్వం గ్రామ దేవతలు అని అనేవాడు వాడు నడిచినప్పుడు ఇక్కడ చీర తీసి అక్కడ వేసేవాళ్ళు, అక్కడ చీర అక్కడ తీసేవాళ్ళు. వీళ్ళ కొండను పెట్టుకుని అలాగ నడిచి దాని మీద వెళ్ళేవాళ్ళు. యేసు ప్రభు గాడిదను ఎక్కి వస్తూ ఉంటుంటే వస్త్రాలు పరిచారు, కింద నడవకూడదని. దేవునికి స్తోత్రం. ఇది బైబిల్లో నుంచే వచ్చింది. యేసు ప్రభు రాజు, ఆయన కింద నడవకూడదని అనుకున్నారు వాళ్ళు. ఖర్జూరపు మట్టలేంటో తెలుసా? ఆయన్ని ఊరేగించడానికి ఉపయోగించవి మట్టలు. ప్రియమైన వర్లరా, బాహాటముగా ఊరేగించారు, బాహాటముగా ఊరేగించారు. ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ప్రియమైన వర్లరా, ఆయన మూడు మేకులు కాదు ముప్పై మేకులైనా పీక్కుంటాడు. ఆయన మూడు మేకులు కాదు మూడు వేల మేకులైనా పీకుతాడు. మన పాపమును సిలువకు కొట్టి మన శాపమును, ఆయన సిలువ మీద ఎందుకు మరణించాడు తెలుసా? మన పాపమును శాపమును సిలువ కొట్టి సిలువ మీద మరణించి ఆయన నీ పాపమును నా పాపమును సిలువ మీద సిలువ రూపంలో మోసుకుని వెళ్ళి సిలువ కొట్టివేసి నీ శాపాన్ని తీయడానికి మూడు మేకులు పీక్కోలేకపోతే ఈరోజు మూడు మేకుల గురించి హేళన చేస్తావా? నీ పాపం గురించే మూడు మేకులు పీక్కోలేకపోయాడు. నీ పాపం గురించే మూడు మేకులు పీక్కోలేక నిన్ను ప్రేమించి నిన్ను హత్తుకొనుటకు మూడు మేకులపై వ్రేలాడాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. యోహాను సువార్త పంతొమ్మిది ఇరవై ఎనిమిది, లేఖనము నెరవేరినట్లు నేను దప్పిగొనుచున్నాను అని నేను.
చున్నాను అని. చిరకతో నిండి ఉన్న
చిరకతో నిండి ఉన్న
ఒక ఒక పాత్ర అక్కడ పెట్టి ఉండెను.
ఒక పాత్ర అక్కడ పెట్టి ఉండెను గనుక ఒక స్పాంజి చిరకతో నింపి ఇస్సోపు పొడకు తగిలించి ఆయన నోటికి అందించిరి.
వారు ఒక స్పాంజి చిరకతో నింపి హిస్సోపు పొడకు తగిలించి ఆయన నోటికి అందించిరి.
ప్రియమైన వర్లరా, యేసు ప్రభువారు సిలువ మీద నుండి పలికిన ఐదవ మాట ఏమిటంటే, నేను దప్పిగొనుచున్నాను. దీన్ని ఏమని అంటామంటే మనం అవసరత, అవసరత. ఆయన దప్పిగొన్నాడు, నేను దాహము కొనుచున్నాను అని అన్నాడు. సమరయ స్త్రీ దగ్గరికి వచ్చి దాహం గురించి మాట్లాడతాడు. నువ్వు నాకు దాహానికి ఇస్తావా, నాకు మంచినీళ్ళు పోస్తావంటే, యూదుడు అయిన నీవు సమరయ స్త్రీ నన్ను దాహానికి ఎందుకు అడుగుతున్నావు? యూదులకి సమరయులకి పడదు కదా అని అంటది. అప్పుడు అందరూ ఒకటే అని తెలియచేస్తూ ఏమని మాట్లాడతాడంటే, యేసు ప్రభువారు కొన్ని విషయాలు మాట్లాడేటప్పటికి సమరయ స్త్రీ అంటది, నేను ఇక్కడికి వచ్చి చేదుకోకుండా ఉండటానికి ఏం చేయాలి అని అంటే అసలు విషయం చెప్తాడు. అసలు నా దాహము తీర్చుకోవాల్సింది నీ ద్వారానే, నీవు ప్రవక్తవని గ్రహించుచున్నానంటే ప్రవక్తను కాదు, ప్రవక్తన కంటే గొప్పవాడిని అంటాడు యేసు ప్రభువారు. దేవునికి స్తోత్రం. యేసు ప్రభువారు ఎవరండి? ప్రవక్త కంటే గొప్పవాడు, దేవాలయం కంటే గొప్పవాడు, మోషే కంటే గొప్పవాడు, సొలొమోను కంటే గొప్పవాడు, సమస్త దేవతల కంటే గొప్పవాడు, యోనా కంటే గొప్పవాడు, దావీదు కంటే గొప్పవాడు, సొలొమోను కంటే గొప్పవాడు. ఈ సృష్టిలో ఏడు వింతలు ఉండొచ్చు, తర్వాత తొమ్మిది వింతలుగా చేయొచ్చు. ఏడు వింతలు తొమ్మిది వింతల కంటే ఈ ప్రపంచమంతటి కంటే అతి సుందరమైన వాడు యేసుక్రీస్తు ప్రభువారు. దేవునికి స్తోత్రం కలుగును గాక.